గుంటూరులో సెప్టెంబర్ పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటలకు సిపిఐ జాతీయ మాజీ ప్రధాన కార్యదర్శి, మాజీ ఎంపీ అమరజీవి కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి సంస్మరణ సభ జరగనుంది. ఈ కార్యక్రమం కొత్తపేటలోని సిపిఐ కార్యాలయంలో నిర్వహించబడుతుందని సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి విలేకరుల సమావేశంలో తెలిపారు. పేద బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం జీవితాంతం పోరాడిన సుధాకర్ రెడ్డి నిజమైన ప్రజానాయకుడని ఆయన అన్నారు. విద్యుత్ ఉద్యమం సహా అనేక ప్రజా పోరాటాల్లో అగ్రగామిగా నిలిచిన ఆయన ఎల్లప్పుడూ కార్మిక, రైతు సమస్యలనే తన లక్ష్యంగా చేసుకున్నారని గుర్తు చేశారు. సిపిఐ సిద్ధాంతపరుడిగా, స్ఫూర్తిదాయక నాయకుడిగా చూపిన మార్గం ఎప్పటికీ పార్టీకి మార్గదర్శకమని మాల్యాద్రి పేర్కొన్నారు. ఈ సభలో నరసరావుపేట ఎంపీ Lavu Krishna Devarayalu, ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు, మాజీ మంత్రి Dokka Manikya Varaprasad, Congress working president Sheikh Mastan Vali, C P M రాష్ట్ర కార్యవర్గ సభ్యులు why Venkateswararao, Muppalla Nageswararao, Jangala Ajay Kumar తదితరులు పాల్గొన్నారు.
కూడా జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈయన ఈ రేపు పద్నాలుగో తారీఖున, అంటే రేపు కాకుండా ఎల్లుండు ఆదివారం నాలుగున్నర గంటలకు మా మల్లలింగం భవన్ కొత్తపేట నందు సంస్మ సంస్మరణ సభ జరుపబోతా ఉన్నాం. దీంట్లో మరి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు, అట్లాగే సిపిఎం జాతీయ నాయకులు వైవి శ్రీనివా వైవి వెంకటేశ్వరరావు, అట్లాగే వైసీపీ మరి నాయకులు మండలి బుద్ధప్రసాద్ గారు, అట్లాగే వైసీపీ జిల్లా కార్యదర్శి Ambati Rambabu గారు, ఎమ్మెల్సీ డొక్కా వర డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు, మస్తాన్వలి గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ వీళ్ళంతా కూడా పాల్గొంటూ ఉన్నారు. అట్లాగే సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ళ నాగేశ్వరరావు, సిపిఐ మరి రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ గారు మరి పాల్గొనే ఈ సభకి అధ్యక్షులుగా మరి జనసేన జన వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి గారు వ్యవహరిస్తారు. వారు వారు జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈ సభకు అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే సుధాకర్ రెడ్డి గారు విద్యార్థి దశ నుంచి మరి విద్యార్థి దశ నుంచి వామపక్ష ఉద్యమాలతోటి మరి పెనవేసుకొని అనేక ఉద్యమాలకు నాయకత్వం వహించారు. విద్యార్థి నాయకుడిగా, అట్లాగే రైతు నాయకుడిగా, మరి కమ్యూనిస్ట్ నాయకుడిగా మరి చేయటమే కాకుండా మరి ఎమ్మెల్యేగా మరి సేవలు అందించారు. అట్లాగే రెండుసార్లు ఎంపీగా కూడా పార్లమెంట్లో వాణి వినిపించిన సుధాకర్ రెడ్డి గారు వారు యూపీఏ ప్రభుత్వంలో స్టాండింగ్ కమిటీ ప్రెసిడెంట్గా ఉన్న టైంలో అనేక బిల్లుల రూపకల్పన కూడా ఆ రోజు వారు రికమెండ్ చేయటం అయింది. దాంట్లో భాగంగా మరి యూపీఏ ప్రభుత్వంలో పనికాహార పథకం కానివ్వండి, కార్మికులకు సంబంధించి సెలవులకు సంబంధించి కూడా ఈ రోజున ఉప వాడుకుంటున్నటువంటి మెటర్నిటీ లీవ్ కూడా ఆ రోజున కార్మికుల పక్షాన్ని నిలబడి వారు మరి పార్లమెంటుకి రికమెండ్ చేయడం అయింది. ఆ రకంగా కార్మిక హక్కుల కోసం మరి పనిచేసిన సురవరం సుధాకర్ రెడ్డి గారు మరి ఈ రోజున రాజకీయాలు చూస్తే ఏ పార్టీ ఎవరనేది కూడా చెప్పలేని రోజుల్లో మరి అరవై సంవత్సరాల నుంచి నాలుగున్నర ఎకరాల మరి పొలాన్ని కూడా పార్టీ అవసరాల కోసం యువజన విద్యార్థులకు ఉపయోగపడే పరిస్థితిలో దాన్ని ఉపయోగించాలని కూడా వాళ్ళు మనం ప్రకటించడాన్ని మరి ఇవన్నీ చూస్తే వారు వారే కమ్యూనిస్ట్గా కాకుండా వారి కుటుంబాన్ని కూడా కమ్యూనిస్టు కుటుంబంగా మరి తీసుకొచ్చి పేద ప్రజలు, కార్మిక కర్షకుల కోసం మరి ఏదైతే తపన పడి పనిచేశాడో దాన్ని కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. నిన్న నిన్న సంబంధించి కూడా నిన్న విజయవాడలో జరిగిన సభలో అక్కడ నరసింహరావు ప్రొఫెసర్గా వారు పనిచేశారు. వారి కింద అనేక మంది విద్యార్థుల్ని ప్రగతిశీల మరి భావాలతోటి తయారు చేసిన ఆయన, వారి సతీమణి డాక్టర్ సమత గారు కూడా ఒక కోటి రూపాయలు మరి ఏదైతే ఈ వామపక్ష ఉద్యమం బలోపేతానికి ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేయడానికి కూడా వారు కూడా నిన్న ప్రకటించారు. ఈ రకంగా వారు చూసిన బాటలో మరి కమ్యూనిస్ట్ పార్టీ పురోభివృద్ధికి మరి ముందుకెళ్ళబోతా ఉన్నాం. దాంట్లో భాగంగా గుంటూరు నగరంలో మరి ఎల్లుండు అంటే పద్నాలుగో తారీఖు నాలుగున్నర గంటలకు వారి సంస్కరణ సభ జరుగుతూ ఉంది. దాంట్లో నగరంలోని, జిల్లాలోని మరి కార్మికులు, విద్యార్థులు, యువజనులు అందరూ కూడా పాల్గొనాలని, పార్టీ ప్రజా సంఘాల అందరూ కూడా సభ్యులు పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను.